ఈరోజు జొన్న పిండితో ఆపం ఎలా వేసుకోవాలో చూపించాను. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. చాలామందికి జొన్న పిండితో రొట్టెలు చేసుకోవడం కష్టంగా ఉన్నప్పుడు ఇలా దోశలు కానీ లేదంటే ఆపం, పొంగనాలు ఏదైనా చేసుకోవచ్చు. ఈరోజు నేను చూపించే ఈ పిండితో మరి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. చాలామందికి డౌట్ ఉండొచ్చు, మరి జొన్న పిండితో దోశలు కానీ ఇలా ఆపం కానీ ఎలా ఉంటుందో టేస్ట్ అని. కానీ డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి నాకు కూడా కమెంట్లో చెప్పండి మీకు ఎలా అనిపించిందో. అలాగే నేను ఇక్కడ జొన్న పిండితో పాటు బియ్యం పిండి కూడా మనం రెగ్యులర్గా వైట్ రైస్ ఉంటుంది కదా, దాంతో కాకుండా బ్రౌన్ రైస్తో పిండి పట్టించి పెట్టుకున్నాను. అలా కూడా మీరు పిండి పట్టించి పెట్టుకోండి. ఇంకా రెండు మనము జొన్న పిండి కానీ ఇలా బియ్యం పిండి కానీ హెల్తీగా చేస్తాం కాబట్టి చాలా చాలా మంచిది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. డెఫినెట్గా ట్రై చేసి మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే